3 లక్షల కార్డులు ఉన్నాయి అప్పుడు.
అవును. హ్మ్.
దాన్ని ఇతను ఏం చేశాడంటే, ఎందుకు వాళ్ళు ఇవ్వట్లేదు, సంతకం పెట్టి ఇవ్వట్లేదు అంటే ఈ సమస్య వచ్చింది.
హ్మ్.
ఇది కౌలు చట్టం ప్రకారం రేపొద్దున రిస్క్ అవుతుందని చెప్పి అంటున్నారు.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల కోసం ప్రభుత్వాలు ఏం చేసినాయి తెలివిగా, 11 నెలలకు ఒకసారి కాంట్రాక్ట్ ఇస్తూ ఉంటుంటారు కదా, అలాగా వీళ్ళకి కూడా 11 నెలల కౌలు, అంటే ఇవాళ కౌలుకి తీసుకుంటే 11 నెలలే వర్తిస్తుంది, మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి అన్నటువంటిది రెన్యువల్ లాగా, అంటే మళ్ళీ కొత్త కౌలు ఇచ్చినట్టు, రెన్యువల్ అయితే మళ్ళీ ఇరుక్కున్నట్టు, మళ్ళీ కొత్త కౌలు ఇచ్చినట్టు.
హ్మ్. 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 అవును. హ్మ్. హుహు. హుహు. హ్మ్. మళ్ళీ ఒక రకంగా రెన్యువల్ లాగా. మళ్ళీ కొత్త కౌలు. ఆహా! రెన్యువల్ కాదు. మళ్ళీ కౌలిచ్చినట్టే. హ్మ్.
ఎప్పటికప్పుడు కొత్త కౌలు కాబట్టి ఈ ఏడాది కౌలు కార్డు ఈ ఏడాది, వచ్చే ఏడాది కౌలు కార్డు వచ్చే ఏడాది, అప్పుడు దాని మీద గొడవ చేయడానికి వీలుండదు అన్నటువంటి ఉద్దేశంతో ఆరే టైపులు అడిగితే 5.5-6 లక్షలు కార్డులు ఇచ్చారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతటితో ఆగిపోయింది.
హ్మ్.
కానీ అట్లా చూసినా కూడా చాలామంది కౌలుకి ఇవ్వట్లేదు అన్నదానికి రీజన్ ఏమొచ్చిందంటే, వాస్తవంగా ఇది మంచి సజెషనే, కానీ ఎందుకు ఇవ్వట్లేదంటే అంతకుముందు అయితే కావాలంటే అట్లాంటి కార్డులకి యాక్సెప్టబుల్ అయ్యి ఉండేవాళ్ళు రైతులు కూడా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఎప్పుడైతే ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం ప్రారంభించిందో, 12,500 ఏడాదికి వస్తున్నాయి, అది ఎందుకు వదులుకోవాలి అనే ఫీలింగ్తో రాసి ఇవ్వడానికి ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
కౌలు రైతు దగ్గర డబ్బులు తీసుకుంటారు, 10,000, 20,000, 30,000 ఏరియాని బట్టి ఉన్నాయి ఒక్కొక్క ఏరియా, అది ప్లస్ ఈ 12.5 వాళ్ళే తీసుకోవడం పెట్టుకున్నారు.
హ్మ్. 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 అవును. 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 హ్మ్.
ఇది కౌలు రైతులకి బాగా కోపం వచ్చింది jagan ప్రభుత్వం గద్దె దిగడంలో, అది కూడా ఒక పార్ట్.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ కౌలు